తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
O G O G O G, ఇప్పుడందరూ ఈ సినిమా న్యూస్తోనే చాలా బిజీ. సినిమా అలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది, ఊపేస్తుంది, నరికేస్తుంది, బాక్స్ ఆఫీస్ని ఊచకోత కోస్తుంది, ఇలా ఎవడికిష్టం వచ్చిన కూతలు వాడు కూసేస్తున్నాడు. భారీ హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇష్టమైన హీరో సినిమా వస్తుందంటే దాని గురించి మాట్లాడుకోవడం తప్పులేదు, కానీ ఏమీ తెలియకుండా తప్పు తప్పుగా మాట్లాడుకోవడమే తప్పు. లేనిపోని ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్లో క్రియేట్ చేసి థియేటర్కి రప్పించి అక్కడ వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేసింది దొరక్కపోతే ఆ సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడం ఖాయం. దీనికి ఎగ్జాంపుల్గా చాలా సినిమాలు ఉన్నాయి. సినిమా చాలా బాగుంటుంది, కానీ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని సినిమాకి వెళ్ళడం వల్ల ఆ సినిమా చివరికి ఫ్లాప్ టాక్ తెచ్చుకుంటుంది. ఇప్పుడు ఓజీ పరిస్థితి కూడా అలాగే తయారయ్యేలా ఉంది. దీనికి మెయిన్ రీజన్ ఫ్యాన్స్ సినిమాకి ఇస్తున్న hype. News channels, YouTube creators వాళ్ళ రేటింగ్ వ్యూస్ కోసం చెబుతున్న కాకమ్మ కథలు. హరిహర వీరమల్లు సినిమా కూడా పవన్ కళ్యాణ్ ఇదే రేంజ్లో హైప్ ఇచ్చారు. చివరికి అది ఎలాంటి టాక్ తెచ్చుకుందో మనం చూశాం. అందుకే పవన్ ఇప్పుడు ఈ సినిమాకి ఆచితూచి మాట్లాడుతున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం హరిహర వీరమల్లు ఫ్లాప్ అయ్యాక ఓజీతో ఆన్సర్ ఇస్తామని ఓపెన్ ఛాలెంజ్లు చేశారు. ఇప్పుడు వాళ్ళ ఛాలెంజ్లు గెలవడం కోసం, పరువు కాపాడుకోవడం కోసమే ఆడియన్స్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచే పనిలో పడ్డారని సోషల్ మీడియాలో ఒక చర్చ మొదలైంది. ఏది ఏమైనా ఇది పవన్ కళ్యాణ్ సినిమా, ఎలా ఉన్నా చూస్తారు. నచ్చలేదని చెప్పినా ఎందుకు నచ్చలేదు అని చూడటానికైనా వస్తారు. ఈ సినిమా ఫ్లాప్ అయితే పవన్కి పోయేదేముండదు, ఇంకో సినిమా చేస్తారు, లేదంటే పాలిటిక్స్లో బిజీ అయిపోతారు. కానీ ఇక్కడ నష్టపోయేది ఆ సినిమా తీసిన మేకర్స్. ఎన్నో ఏళ్ల కష్టాన్ని వంద రూపాయల టికెట్తో జడ్జ్ చేయకండి. సినిమాని సినిమాలా చూడండి. దయచేసి ఫ్యాన్స్ ఈ సినిమాపై ఇంకా హైప్ క్రియేట్ చేసి సినిమాని ఫ్లాప్ చేయకండి. ఒక పవన్ అభిమానిగా, ఒక మూవీ లవర్గా ఇదే నా రిక్వెస్ట్. ఈ ఆర్టిఫిషియల్ హైప్తో సుజిత్ తీసిన సాహో సినిమా కూడా ఇలాగే బోల్తా కొట్టింది. ప్రభాస్ ఫ్యాన్స్ రెచ్చిపోయి రెండు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు రాబట్టే సినిమాని రెచ్చిపోయారు. చివరికి ఏ రేంజ్లో ఆ సినిమా టాక్ తెచ్చుకుందో మనం చూశాం. నిజానికి సాహో సినిమా ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చూస్తే చాలా బాగుంటుంది. ఒక క్లాసిక్ కల్ట్ సినిమాలా ఉంటుంది సాహో. ఓన్లీ అప్పుడు మేకర్స్ ఇచ్చిన హైప్, ఫ్యాన్స్ గోలతోనే ఆ సినిమా సైడ్ ట్రాక్ ఎక్కిందనేది నమ్మలేని నమ్మాల్సిన నిజం. ఇప్పుడు ఓజీకి మేకర్స్ కంటెంట్తో మాత్రమే పబ్లిసిటీ ఇస్తుంటే ఫ్యాన్స్ మాత్రం పూనకాలు వచ్చేలా ఫేక్ న్యూస్లను స్ప్రెడ్ చేస్తున్నారు. ఇప్పటికే ఓజీ సినిమాపై పవన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చేస్తున్న గోల ఒక పక్క అయితే, మరో పక్క పవన్ యాంటీ ఫ్యాన్స్ ఓజీని గజిబిజి చేసే పనిలో పడ్డారు. పవన్ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఓజీకి పొలిటికల్ రంగులు తగలడం కామనే. కానీ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న వైసీపీ మరీ ఘోరంగా ప్రవర్తిస్తోంది.
పిచ్చి పిచ్చి మీమ్స్ పోస్టులతో రెచ్చిపోతోంది. ఓజీ అంటే ఫుల్ ఫామ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని అందరికీ తెలుసు. మొన్న ట్రైలర్తో ఓజాస్ గంభీరాన్ని కూడా అర్థం చేసుకున్నారు. కానీ వైసీపీ మాత్రం దీని పేరుని పూర్తిగా మార్చేసింది. ఓజీ అంటే ఒంటరిగా గెలవలేనోడు అంటూ ట్రోల్స్ మొదలెట్టింది. ఇప్పటి వరకు పవన్ ఒక పార్టీకి మద్దతిచ్చి మాత్రమే గెలుస్తూ వచ్చారు. కాబట్టి ఓజీకి ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కంటే ఒంటరిగా గెలవలేనడు అంటేనే కరెక్ట్గా సరిపోతుందంటూ వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తోంది. దీనికి పవన్ ఫ్యాన్స్, జన సైనికులు గట్టిగానే కౌంటర్స్ ఇస్తూ సోషల్ మీడియాలో యుద్ధం చేస్తున్నారు. దీనివల్ల ఓజీకి ఇంకా హైప్ పెరుగుతుందని చెప్పాలి. ఇక మరోపక్క పవన్ యాంటీ ఫ్యాన్స్ ఆయన ఎప్పుడో మాట్లాడిన మాటల్ని పట్టుకుని ఇప్పుడు ఓజీ సినిమాకి లింకులు పెట్టి డిజిటల్ వార్ చేస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో కొంతకాలం క్రితం కర్ణాటకలో పర్యటించిన పవన్ కళ్యాణ్ కుంకి ఏనుగుల అంశంపై ఆ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. ఆ సందర్భంలో ఆయన మీడియాతో మాట్లాడారు. అప్పట్లో సినిమాల్లో హీరో అడవులను కాపాడేవాడు, ఈ రోజుల్లో హీరో అడవుల్ని నరికి స్మగ్లింగ్ చేస్తున్నాడని అన్నారు. అయితే పవన్ కావాలని ఆ కామెంట్స్ చేశారా లేక అనుకోకుండా అన్నారో తెలియదు, కానీ సరిగ్గా ఆ సమయంలోనే పుష్ప టూ ఫీవర్ నడుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ తమ హీరోని టార్గెట్ చేసే ఆ వ్యాఖ్యలు చేశారని అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆయనపై విమర్శలు గుప్పించారు. పైగా అప్పట్లో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య సంబంధాలు సరిగ్గా లేవనే ప్రచారం కూడా ఉండేది. దీంతో పవన్ వ్యాఖ్యలు పెద్ద దుమారమే లేపాయి. ఇక రీసెంట్ గా అల్లు అర్జున్ నాయనమ్మ కనకరత్నమ్మ చనిపోవడంతో పవన్ కళ్యాణ్ వారింటికి వెళ్లి అల్లు అరవింద్ అల్లు అర్జున్ ని పరామర్శించడంతో ఆ రూమర్స్ కి చెక్ పడిందనుకోండి. అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం పవన్ కామెంట్స్ ని మర్చిపోలేదు. సరైన సమయం కోసం వేచి చూస్తున్నారేమో. ఇప్పుడు ఓజీ రిలీజ్ అవుతున్న సందర్భంలో తమ పగని తీర్చుకుంటున్నారు. దీంతో అప్పట్లో పవన్ చేసిన వ్యాఖ్యలని ట్యాగ్ చేస్తూ బన్నీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. పుష్ప స్మగ్లింగ్ సినిమా అయితే ఓజీ భక్తిరస చిత్రమా అని ప్రశ్నిస్తున్నారు. పవన్ గతంలో చెప్పిన మాటల్ని గుర్తు చేస్తూ స్క్రీన్ షాట్లు, మీమ్స్ తో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఒకవైపు పవన్ అభిమానులు ఓజీ సినిమా కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తుండగా, మరోవైపు బన్నీ ఫ్యాన్స్ చేస్తున్న ట్రోలింగ్ సోషల్ మీడియాని వేడెక్కిస్తోంది. అయితే పవన్ అభిమానులు కూడా బన్నీ ఫ్యాన్స్ కి గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. మొత్తానికి ఓజీ చిత్రంపై ఎవరెన్ని కుట్రలు చేసినా ఆపలేరు. ఇప్పటికే ప్రీమియర్ షోలు, అడ్వాన్స్ బుకింగ్స్ లో దుమ్ము రేపుతోంది ఓజీ. ఇప్పుడు ఓజీ రిలీజ్ టైంలో ఫేక్ ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేయడం వల్ల సినిమాకి దెబ్బతీసే అవకాశం ఉంటుంది కనుక please don't spread fake hype. ఒక సినిమా అభిమానిగా సినిమాని సినిమాలా చూద్దాం. మరి ఓజీపై సోషల్ మీడియాలో జరుగుతున్న వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.